హాయ్ అండి, Kollamarket YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియో అయితే సేల్ వీడియో అండి. kodi punjulu అయితే, అలాగే kodi pettalu కానీ, అలాగే వన్ డే చిక్స్ కాడి నుంచి మీకు టూ మంత్స్ వరకు పిల్లలు అయితే అవైలబుల్గా ఉంటాయండి. అడ్రస్ మొత్తం వివరాలను కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే ఒక మనకి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇందులో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. మన వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే
Audio Jungle.
దీని రేట్ ఎలా పడుతుందండి? రేట్లు ఎలా పడుతుంది? దీని రేట్ ఎంత పడుతుందండి? కోడిపుంజు రేటు చేతిలో ముప్పై వేలండి.
అదే ముప్పై వేలు చెప్తున్నాను.
మామూలుగా ఎవరైనా బల్క్ మీద తీసుకుంటే కనుక ఎక్కువ కోళ్ళు తీసుకుంటే తగ్గించేస్తారు కదండి.
ఎక్కువ తగ్గించి ఇచ్చేద్దామండి. అన్నీ ఒకటే రేటు రావాలంటే రావు కదండి. పెట్టని పెట్టని కొట్టుకుంటే అలా ఇది అలాగే అండి. ఇంట్లోనే మేడం అలా మళ్ళీ మూడున్నర కొట్టేసుకుంటున్నాను బాబు. ఏది బాధ పెద్ద గుడ్డు వచ్చేసిన ఏదో కేక దాంట్లో ఒకటి నలకట్టి తీసుకుంటాను బండిలో పెద్ద
గుడ్లు కూడా అమ్ముతారండి? గుడ్లు అమ్ముతారండి?
అమ్మ గుడ్లు అమ్మ
ఓన్లీ కోడి పిల్లలండి?
పిల్లలు అమ్ముతాను.
మామూలుగా రోజు పిల్లకాడి నుంచి అమ్ముతారండి లేకపోతే ఏమన్నా?
ఎనిమిది ఎన్ని రోజులు పిల్లలు కాలితే ఎన్ని రోజులు పిల్లలు అమ్మ.
గుడ్డెట్టేసి కోడిని అంటారు, గుడ్డెట్టేసి బయట ఖర్చులు బోలు అయిపోతున్నాయి బాబు కోడికి.
నెలతలకు మెయింటెనెన్స్ ఎంత అవుతుంది?
అలా లెక్క వెళ్దండి. దంపి చోళ్ళు అయిపోయినప్పుడు రెండు బత్తాలు కొనేస్తాం. దాన్ని ఎప్పుడు ఎండలో అప్పుడు కోతల్లో కొనేసాం పాతి బత్తాలు. వంద రూపాయలు చెప్తాడండి దివాన్ చీరలని. మరి అది ఎలాడదో మామూలు మన ఇది ఉంటుంది కదండి, ఏది
ఇది ఏ రంగులోకి వస్తుందండి కోడిపుంజు? ఇది రసంగా అండి, కోడి రసంగా అండి,
ఇది రసంగా అండి, కోడి రసంగా అండి.
కక్కిరాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బల్క్ మీద తీసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ప్రతి దాంట్లో కూడా డిస్కౌంట్ ఇస్తారు కదండి.
ఇస్తామండి.
మీ నెంబర్ తీసుకుని నేను మామూలుగా పెడతానండి. మీకు ఇబ్బంది లేకపోతే కనుక అంటే కాల్స్ వస్తూ ఉంటాయా?
అలాగండి, అలాగే ఇచ్చేద్దామండి. మొత్తం కావాలండి మొత్తం ఇచ్చిన చేస్తాం.
ఎవరిలైనా కొండపల్లి చక్కెర దగ్గర లైనండి ఇవన్నీ. స్టార్టింగ్ ఇరవై వేలు కాడి నుంచి స్టార్టింగ్ ఏదైనా
ఇరవై వేలు కొంచెం సజ్జ వదిలేసిందండి, పది రోజులు పోతుంది.
మొత్తాన్ని కూడా సజ్జలో ఉన్నాయండి. ఒక్క నెల రోజులు పోతే వీటి మీద టైపులు.
మామూలు కాపాడు ఉంటాయి ఇప్పుడు.
దీని వయసు ఎంత ఉంటుందండి? సంవత్సరం కోడి పిల్ల ఉంటుందండి.
సంవత్సరం అండి. అప్పుడే కోతలు వచ్చినాయండి దగ్గర మానవ దగ్గర.
ఇదే ఇది కోడి రసంలోకి వస్తుంది అంటారండి.
కోడి రసం దెబ్బలాట అయితే ఫుల్. ఇప్పుడు మన జాబ్లో కూడా తీలే ఉండి ఇప్పుడు కొట్టేద్దాం మనం.
కొట్టేయటం కానీ మనం బయట తీద్దాం, మనం ఇలా తీసి పెట్టేద్దాం.
మామూలు కొట్టదండి ఇది. చేత కూడా సోరు మూసేస్తాం. మొన్న ఆడైతే పారిపోయాడు దావిద్ గారు.
మన ఇండియన్ బ్రీడ్ అండి లేదా పెరుగు క్రాస్ అండి?
ఇండియన్ బీడ్ అండి, ఇండియన్ బీడ్.
దీని వయసు ఎంత ఉంటుందండి? ఇది పట్టాపిల్ల ఉందండి, ఒక సంవత్సరం.
ఇవే అంతే అండి. సంవత్సరం నెల రెండు నెలలు అటు ఇటు. పండగ అయితే పదహారు నెలలు వస్తాయండి.
ఇవి కూడా అమ్ముతారండి పట్టాపిల్ల చిన్న.
అమ్మేద్దాం అండి, అమ్మేద్దాం.
ఈ ఈ స్టార్టింగ్ రేట్ ఎలా ఉంటాయండి ఇవి?
అవి అయితే ఆరేసి వేలు అయితే ఇచ్చేస్తాండి.
ఆర్ఎస్ వేలు అండి. బ్రీడింగ్ quality వస్తాయండి అన్నీ.
పిల్ల కాపాడుతుంది కదండి బ్రీడింగ్ quality. ఇవి మెట్టండి, అదే గుడ్డెట్టింది. అది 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 ఇలా కావాలండి.
ఏ గుచ్చుకుందా?